Khammam జిల్లాలో సాగర్ కాల్వ నీటి విడుదలకు బ్రేక్ పడింది. దాంతో సాగర్ నీటి విడుదలకు మరిన్ని రోజులు ఆగాల్సిందే. కుసుమంచి మండలంలో పాలేరు రిజర్వాయర్ వద్ద సాగర్ ఎడమ కాల్వ మరమ్మతుల తర్వాత ఈ రోజు నీటిని విడుదల చేయగా మళ్లీ అదే చోట గండిపడింది. దీంతో విడుదల చేసిన నీటిని అధికారులు నిలిపివేశారు. ఇటీవల కురిసిన వర్షాలకు పాలేరు వద్ద 3 చోట్ల గండిపడింది. గండి మరమ్మతుల ఆలస్యంపై రైతులు గగ్గోలు పెడుతున్నారు. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ భూపాల్ అందిస్తారు. ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. భూపాల్, Khammam జిల్లాలో సాగర్ కాల్వ నీటి విడుదలకు బ్రేక్ పడినట్లు తెలుస్తూ ఉంది. మనం దృశ్యాలు కూడా చూస్తూ ఉన్నాము. గండి పడిన దృశ్యాలు మొత్తం 3 చోట్ల గండి పడినట్టు మనకు సమాచారం అందుతూ ఉంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి భూపాల్?
రఫీ, గత నెల 30, 31 తారీఖు నాడు అంటే 2 రోజుల పాటు వచ్చిన భారీ వర్షాలకి పాలేరు దిగువన అంటే Khammam జిల్లాకి నాగార్జున కాలువలు అందించే ప్రాంతంలో 3 చోట్ల ఒకే చోట గండిపడిన పరిస్థితి. ఇది పెద్ద గండ్లు అయినాయి. అయితే ఈ గండ్లను పూడ్చడం కోసం వెంటనే బండ్లను పూడుస్తామని అధికారులు, మంత్రులు హామీ ఇచ్చినప్పటికీ చాలా ఆలస్యంగా అయిన పరిస్థితి ఏర్పడింది. ప్రధానంగా ఆ గండ్లు పెద్దవి కావడం, నీళ్లు ఎక్కువగా ఉండటంతో ఆలస్యంగా జరిగింది. దాదాపుగా ఇప్పటికీ 20 రోజులు దాటిపోయింది. ఈ నేపథ్యంలో ఆ గండ్లని పూడ్చివేత అయితే జరిగింది. ఆ పూడ్చివేత జరిగిన తర్వాత మళ్ళీ ఈ రోజు అంటే నీటిని విడుదల చేయడానికి ప్రయత్నం చేశారు. అయితే ఫస్ట్ అంటే నాగర్సాగర్ ప్రాజెక్టు సంబంధించిన కాలంలో 11,000 క్యూసెక్ల నీటి ప్రవాహం ఉంటుంది. అయితే ఒక 1000 క్యూసెక్లు ముందు 1000 క్యూసెక్లు విడుదల చేసి ఆ తర్వాత పెంచుకోవటం పోవటం అనేది జరుగుతుంది. ఈ నేపథ్యంలో అదే విధంగా ఒక 1000 క్యూసెక్ల నీటిని విడుదల చేయడం జరిగింది. సాయంత్రం విడుదల చేసిన తర్వాత అదే సందర్భం అంటే గండి పడిన చోటనే మళ్ళీ తర్వాత అంటే నీళ్లు అంటే అక్కడే ఒక బొంగ పడిన పరిస్థితి ఏర్పడింది. దీంతో మళ్ళీ ఈ నీళ్ళన్నీ కిందికి వెళ్లే అవకాశం లేదు. ఆ బొంగ మళ్ళీ పెద్ద గండిగా తయారయ్యే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో మళ్ళీ వెంటనే నీటిని అంటే పాలేరు నుంచి సాగర్ కాలువలకి నీటిని నిలుపుదల చేయడం జరిగింది. అంటే దీని ప్రభావం వల్ల అంటే దాదాపుగా Khammam జిల్లాలో అంటే Khammam నుంచి మొత్తం 5 నియోజకవర్గాలు, అదేవిధంగా 18 మండలాల్లో ఈ నాగార్జున కాలువకు సంబంధించి 2.5 లక్షల ఎకరాల సాగు ఉంది. ఈ సాగు సంబంధించి ఇప్పటికే 20 రోజులుగా నీళ్లు లేకపోవడంతో కొంత అనేక ప్రాంతాల్లో ఎండిపోతుంది. దీనికి సంబంధించి రైతు సంఘాలు, రైతులు పలు దఫాలుగా ఆందోళన కూడా చేస్తున్నారు. అయితే ఈ ఆందోళన స్పందించిన మంత్రులు మాత్రం ఇమీడియట్ గా వీటిని గండ్లను పూర్తి చేసి నీటిని విడుదల చేయాలని ఆదేశాలు ఇది ఇచ్చారు. కానీ మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతం ఆ నీటి విడుదల చేసిన తర్వాత బొంగ పడటంతో కొంత మళ్ళీ నీటిని నిలిపివేశారు. మళ్ళీ ఈ బొంగని అంటే బొంగ దగ్గర మళ్ళీ వెడల్పు చేసి మళ్ళీ పూడ్చే కార్యక్రమం అంటే విడుదల చేసిన నీళ్ళన్నీ కూడా కొంత వెనక్కి ఉంచుకున్న తర్వాత మళ్ళీ బొంగని పూడ్చే కార్యక్రమం చేపడతారు.
Right,
అంటే ఇంకొక 2 రోజులు పట్టే అవకాశం కనపడుతుంది. రఫీ.
thanks for updates Bhupal.